చర్చ చేస్తే కేసు ఏడమేంట్రా కలికాలం భూపతి పదివేల గజాల సైట్ అన్నావు ఏడు వేల గజాలే ఉంది ఏం చేయమంటావు అవునా సరే వదిలే నేను చూసుకుంటాను ద నడుస్తూ మాట్లాడుతున్నావు అన్న లైఫ్ ఒక పెద్ద డిప్రెషన్ లో ఉందన్న రోజు లేవాలంటే చాలా భయంగా ఉందన్న లేవకరా ఎందుకు లేస్తున్నావు ఏదో జీవితం మొత్తం పోయినట్టు ఎందుకు ఫీల్ అవుతున్నావు ఈ ఒక్కలాండి పోతే మొత్తం పోయినట్టేనా చూడు వీడి ల్యాండ్ అనవసరంగా కబ్జా చేసి వీడిని డిప్రెషన్ లోకి తోసేసానని నేను గిల్ట్ ఫీల్ ఎలా చేయదు నీలాగా నన్ను ఎవరు టార్చర్ పెట్టలేదు తెలుసా అన్న నాకు ఇంకో ల్యాండ్ ఒకటి ఉందన్న దాని మీద మాత్రం కన్నయ్యొద్దన్న అది ఎక్కడ ఉందిరా ఊరుకోనా అందుకు సపోజ్ మా వాళ్ళు మళ్ళీ నీ ల్యాండే కబ్జా చేసి మళ్ళీ నీకు డిప్రెషన్ వచ్చి మళ్ళీ నేను కౌన్సిలింగ్ ఇచ్చి విలియమ్స్ గారు రండి రండి ఇది ఇంకో కౌన్సిలింగ్ కేసులో వీడికి ఇంకో ల్యాండ్ ఉందట వెంటనే అడ్రస్ తీసుకో ఫ్యూచర్ లో యూజ్ అవుతుంది సరే రారా నమస్కారం సార్ ఏంటి ఇదంతా వాట్స్ గోయింగ్ ఆన్ హియర్ నీకు నీ ల్యాండ్ కదా కావాలి ఇక్కడ నా ఇల్లు పూర్తవగానే వచ్చి నీ ల్యాండ్ నువ్వే పట్టుకెళ్ళు సింపుల్ గా ఇప్పుడు అనవసరంగా ప్రాబ్లం క్రియేట్ చేయకుండా ఇక్కడ నుంచి వెళ్ళిపో నాకు చాలా పని పనుందయ్యా మర్యాదగా ఇక్కడి నుంచి పోరా మర్యాదగా రేయ్ రే ఇట్రా ఇట్రా రండి రండి విలియమ్స్ వీరావేశంలో ఉన్నాడు చూద్దాం రండి రండి నేను చెప్పొచ్చేది ఏంటంటే ప్రజల్ని న్యాయం అడుగుదాం ఈ పిల్లల్ని అడుగుదాం కనా ఈ తెల్లులంతా మన దేశం వదిలే ఎప్పుడు పోయారా ఆగస్ట్ ఫిఫ్టీన్ నైన్టీన్ ఫార్టీ సెవెన్ చూసావా చిన్న పిల్లకి తెలిసినంత కూడా నీకు తెలియట్లేదు అయినా నీ మీద నీ దేశం మీద నాకు చాలా మర్యాద ఉంది అన్ని దేశాల్ని ఆక్రమించుకొని వాళ్ళకి ఇండిపెండెన్స్ డే అనే ఫెస్టివల్ ని ఇచ్చిందే మీరు కదా ఐఎమ్ గోయింగ్ టు ది పోలీస్ స్టేషన్ పోలీస్ ఓ ఓకే ఓకే రేయ్ అన్నా సార్ నీ పోలీస్ స్టేషన్ దగ్గర దింపే ఆ పోలీస్ స్టేషన్ లో లావుగా కృష్ణాను ఒకడు ఉంటాడు ఆడి కంప్లీట్ ఇవ్వు తీసుకోడు అప్పుడు మన పేరు చెప్పు వెంటనే తీసుకుంటాడు ఓకే అది మన రేంజ్ ఏం సార్ సార్ లవ్ లెటర్ రాశారు సార్ లవ్ లెటర్ అది నైన్త్ క్లాస్ పిల్లకి ఎంట్రై ఎగ్జామ్ లో స్పేస్ చెల్ల మొదటి మహిళ ఎవరని అడిగితే నా వైఫ్ పెర్ రాశారు సార్ అంతే కదా సార్ నేను చచ్చిపోతే వినాయకుడికి 108 కొబ్బరికాయలు కొడతానని మొక్కుకున్నాడు సార్ అది కాదు సార్ 7th క్లాస్ సీన్ కొడు నోర్ మై ఇంగ్లీష్ లో కెసే రాయిరా అంటే అన్నీ తప్పులే లవ్ లెటర్ మాత్రం కరెక్ట్ గా రాస్తావ్ ఏయ్ ఏ రాశాడు ఏ రాశాడు లవ్ లెటర్ రాశారు ఏది ఇప్పుడు నీకు టీసీ ఇప్పించకపోతే అడుగు గుడ్ మామ్ వద్దు సారీ మామ్ ఈ మ్యాటర్ నాకు వదిలేండి సార్ సార్ ప్రిన్సిపల్ దగ్గరికి సార్ నాకు వదిలేండి సార్ ఒక స్టూడెంట్ వల్ల మీ అందరి స్టూడెంట్స్ బాధపడకూడదు అందరి టైం వేస్ట్ అవ్వకూడదు నాకు వదిలేండి నేను చూసుకుంటా చూసుకుంటారు నేను చూసుకుంటాను సార్ రాస్టర్ రోమి అదేంట్రా బటర్ఫ్లైస్ నువ్వు నన్ను చూసినప్పుడు నా కడుపులో ఒక వెయ్యి సీతాకొక చిలుకలు ఎగిరాయని సార్ ఆ సెల స్టీల్ అప్పుడే స్వర్గం నుంచి ఇద్దరికి దేవత సార్ సూపర్ సూపర్ రే సార్ నువ్వు నుంచి తీసుకునే చదువుకుంటున్నావు కదా అవును సార్ మరి నీకెలారా ఈ సెలెస్టీలు ఇంగ్లీషు అది కొరియన్ సిరీస్ సబ్ టైటిల్స్ సార్ డెడ్ డెడ్ డిఫరెంట్ సార్ ఏ లవ్ లెటర్ రాయడానికి ఒక ఏజ్ ఉంటుందిరా ఏంటి సార్ ఏజ్ నా ఏజ్ ఎంత ఉంటుంది లవ్ లెటర్ రాసే ఏజే సార్ స్మార్ట్ బాయ్ యూ సోషల్ పాస్ గో నా ఏంట్రా లవ్ లెటర్ కాదు నా పర్లేదు పర్లేదు రైట్ నాకు రాసిచ్చిన లెటర్స్ గుర్తున్నాయి కదా బాగా గుర్తున్నాయి నాన్న అవన్నీ ఫాలో అవుతావు కదా షూర్ నాన్న అమ్మాయి కూడా ఇక్కడే పక్కన నేను పిల్లల పర్సనల్ విషయాల్లో తలదూర్చే చీప్ టైప్ నాన్న పిల్లల్ని అర్థం చేసుకునే ఫ్రెండ్లీ టైప్ నాన్నల లిస్ట్ తీస్తే ఈ ఊర్లో టాప్ టెన్ లో నేను ఎందుకో ఎందుకు పర్లేదు చెప్పు ఎందుకంటే ఆ లిస్టు రాసేదే మీరు కాబట్టి

టైం అయిందయ్యా రెండు బయలుదేరండి ఎక్కడికి ఎక్కడికి ఏంటయ్యా ఇవాళ జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే మీరే కదా వచ్చి జెండా ఎగిరేయాలి అయ్యో దానికి ఎంఆర్ఓ ప్రెసిడెంట్ లాంటి పెద్ద మనుషులతో ఉండగా నేను చేస్తే బాగోదు అవును అదే కరెక్ట్ ఎవరో మా పెద్ద మనిషి మన ప్రెసిడెంట్ కాడా ఎవరికి ఆడ తెలీదు కానీ మీరు సంబంధం లేని ఒక ఊళ్ళో సంబంధం లేని ఒక పిల్లోడిని రేయ్ చెప్పరా మన విశ్వనాథం గారి పేరెంట్ అని అడిగితే ఆడు విశ్వనాథం అని టక్కుని చెప్పేశాడు నేను సర్ప్రైజ్ అయి షాక్ అయ్యాను అమ్మా మన ఊళ్ళోనే పొగడతలకి పొంగని ఒకే ఒక్కడు మన విశ్వనాథం గారు దేని లేదులేము ఎర్ర కోటకి పియ్యం ఉంటే దేవరకోటకి నీరున్నార యా అయ్యో ఎత్తు మీరు వస్తే జండా ఎగురుద్ది లేదంటే లేదయ్యా నేను బయలుదేరుతా వద్దు నాకోసం ఫంక్షన్ ఆపొద్దు నా మీద వీళ్ళకి ఎందుకో ఇంత ప్రేమ అదే కదా జనవరి ఇరవై ఆరున మొదలుపెట్టి ఆగస్టు పదిహేను వరకు మాట్లాడగల శక్తి తెలివి ఉన్న మన విశ్వనాథం గారిని అతి వినయంగా స్పీచ్ ఇవ్వడానికి ఆహ్వానిస్తున్నాను అయ్యా రండయ్యా యాక్చువల్లీ ఈస్ మై ఫాదర్ హిస్ తాట్స్ ఆర్ లైక్ నెక్స్ట్ లెవెల్ నన్ను మాట్లాడమన్నారు దేశం గురించి మాట్లాడమన్నారు దేశం కోసం ప్రాణాలు ఇచ్చారు మా తాత జెస్ నేను స్పీచ్ ఇవ్వలేనా దేశం గురించి చెప్పడానికి నేను తప్ప ఇంకెవరున్నారు పక్క ఊళ్ళో ఉన్నారేమో నాకు తెలీదు వేరే ఊళ్ళో ఉన్నారేమో నేను చూడలేదు మన ఊళ్ళో లేరు అది నాకు తెలుసు దేశం అంటే ఏంటి అది నేను చెప్పను చెప్పినా మీకు అర్థం కాదు దేశం చాలా పెద్దది మీరంతా మ్యాప్లో చూసే ఉంటారు

నేను నేను యా ఐ ఐ లవ్ నిన్ను ఫస్ట్ టైం చూసినప్పుడే నా స్టమక్ లో నుంచి బటర్ఫ్లైస్ ఎగిరి ఎగ్ ఏంటి లెటర్ నా మనసులో ఉన్న ఫీలింగ్స్ అన్ని ఇందులో రాశాను చదివితే మీకే అర్థమవుతుంది ఇది నేనే థింక్ చేసి రాశాను నన్ను ఎందుకు లవ్ చేస్తున్నా నచ్చావు లవ్ చేస్తున్నా ఎందుకు నచ్చాను అంటే లవ్ చేస్తున్నాను అందుకే నచ్చావు లవ్ ఓకే దానికి రీజన్ ఏంటని అడుగుతున్నా రీజన్ అడుగుతుందిరా ఏం రీజన్ చెప్పాలి లవ్ అట్ ఫస్ట్ సైట్ అని చెప్పారా అది ఫస్ట్ సైట్ లోనే చెప్పాల్సింది ఇప్పటికి ఫిఫ్టీ సైట్స్ అయ్యాయి లవ్ కి రీజన్ చెప్పడం కుదరదు రెండా మా హానెస్ట్ గా చెప్పారా తెల్లగా ఉన్నావు ఫారిన్ పిల్లవి పెళ్లి చేసుకుంటే డిపెండెంట్ వీసా వచ్చేస్తుంది అక్కడికి వెళ్ళి పెట్రోల్ బంక్ లో పనిచేసిన నా లైఫ్ సెటిల్ అయిపోద్దని నిజం చెప్పాయి ఏం మాట్లాడుతున్నాడు రాయుడు అదేరా తెల్లగొన్నో ఫారిన్ పిల్లవే పెళ్లి మా రీజన్ దొరికేసింది ఏంట్రా తను తెల్లగా ఉంది ఫారిన్ పిల్ల పెళ్లి చేసుకుంటే రేయ్ నేను చెప్పేది ఒక్కొక్కడు ఒక్కో సైకో సాంబారా మీరు ఇవాళ ఏదో ఒక రీజన్ క్యాచ్ చేసి